రాష్ట్రవ్యాప్తంగా వెయ్యికి పైగా విద్యార్థులున్న ప్రభుత్వ ఉన్నత పాఠశాలలు ఇరవైకి లోపే ఉన్నాయి. అంతమంది విద్యార్థులు చదువుతున్నప్పుడు సౌకర్యాలు సైతం ఆ స్థాయిలోనే ఉండాలి. కానీ గద్వాల జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో ఆ పరిస్థితి లేదు. మౌలిక వసతులలేమితో కొట్టుమిట్టాడుతున్నాయి. మెరుగైన ఫలితాలు సాధిస్తున్నా వసతుల కల్పనలో సర్కారీ బళ్లు దారుణంగా వెనకబడుతున్నాయి. జోగులాంబ గద్వాల జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో వసతుల తీరుపై ప్రత్యేక కథనం.
పేదవారైనా తమ పిల్లలకు మంచి చదువుల కోసం ప్రైవేటు బడులకు పంపుతున్న రోజులివి. అలాంటి తరుణంలో వెయ్యి మందికి పైగా విద్యార్థులు ఉండి మంచి ఫలితాలు సాధిస్తోన్న ఉన్నత పాఠశాలలైతే అక్కడ ప్రమాణాలు అద్భుతంగా ఉన్నాయని అనుకోవచ్చు. కానీ జోగులాంబ గద్వాల జిల్లా కేంద్రంలోని బడుల్ని గమనిస్తే అసలు విషయం అర్థమవుతుంది. గద్వాల్లోని భీంనగర్ అభ్యసన ఉన్నత పాఠశాలలో ఆరు నుంచి పదో తరగతి వరకు పద్దెనిమిది సెక్షన్లున్నాయి. పదకొండు వందల ఇరవై ఐదు మంది విద్యార్థులు, ఆరు వందల మందికి పైగా బాలికలు. కానీ వారికి కేవలం నాలుగు టాయిలెట్ యూనిట్లే ఉన్నాయి. బాలురు ఉపాధ్యాయులకైతే అవి కూడా లేవు. మన ఊరు మనబడి కింద కొత్తవి నిర్మిస్తామని చెప్పి ఉన్నవి కూల్చేశారు, కొత్తవి నిర్మించలేదు. దీంతో బాలికలు నానా ఇబ్బందులు పడుతుంటే బాలురు బహిరంగ ప్రదేశాలకు వెళ్లాల్సి వస్తోంది.
మా స్కూల్లో దాదాపు బాయ్స్ అండ్ గర్ల్స్ పన్నెండు వందల మంది ఉంటారు. కానీ గర్ల్సే దాంట్లో ఆరు వందల మంది. కానీ బాత్రూమ్స్ మా స్కూల్లో నాలుగే ఉన్నాయి. ఆ నాలుగు సరిపోవడం లేదు. పదహైదు నిమిషాలే బ్రేక్ ఉంటుంది. పదహైదు నిమిషాలలో అంతమంది ఆరు వందల మంది వాష్రూమ్స్ చేయడానికి ఎలా సరిపోతుంది? కొంతమంది స్కూల్కి రావడం లేదు, మధ్యాహ్నం నుంచి వాళ్ళు క్లాసులు మిస్ అవుతున్నారు.
బ్రేకే పదహైదు నిమిషాలు ఉంటుంది. దానివల్ల గర్ల్స్ చాలా ఇబ్బంది పడతారు. ఒక్కోసారి కడుపు నొప్పి రావడం, ఆరోగ్యం పాడవడం చాలా జరుగుతుంటుంది. కొంతమంది ఇంటికి పోతారు, మళ్ళీ మధ్యాహ్నం రారు, సరిగా స్కూల్ కూడా రారు. ఒకటేసారి ఒక నూట యాభై మంది నిలబడతారు. దీనివల్ల చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఒక్కొక్కరు ఒక పదిహేను నిమిషాల వరకు ఉంటారు. దానివల్ల చాలామంది బాధపడుతుంటారు. అన్నీ ఏడ్చడం చాలా ఇబ్బంది జరుగుతుంది.
మాకు ఒక్క టాయిలెట్ కూడా లేవు, ఉన్నాయి కూడా కూల్చేసినారు. ఎక్కడైనా బయటికి పోదామంటే కూడా సఖీ కేంద్రం వాళ్ళు, భరోసా కేంద్రం వాళ్ళు తిడుతున్నారు. పక్కల ఇంట్లో వాళ్ళు రాళ్ళు తీసుకొని కొడుతున్నారు. టాయిలెట్కి పోవాలన్నా కూడా ఆలోచిస్తున్నాం, వాటర్ తాగాలా వద్దా ఆపుకోవడానికి.
ఇక్కడ పద్దెనిమిది సెక్షన్లకు పద్దెనిమిది గదులే ఉన్నాయి. మరో నాలుగు అవసరం. ముప్పై మంది ఉపాధ్యాయులుండగా మరో పది మందిని నియమించాల్సి ఉంది. అరకొర ఫర్నిచర్తో గదులు సరిగా లేక విద్యార్థుల సంఖ్య అధికమై ఒక్కో తరగతి గదిలో అరవై నుంచి డెబ్బై మందికి పాఠాలు చెప్పాల్సి వస్తోంది. విద్యుత్, ఫ్యాన్లు అన్నీ సమస్యలే. మంచినీటి కోసం సంపు నిర్మాణం, ఆట స్థలం, ప్రయోగశాలలు, గ్రంథాలయం లేవు.
గేమ్స్ పీరియడ్ ఉన్నా కానీ ఆడడానికి ఉండదు. ఇద్దరు పీటీ సార్ వాళ్ళే ఉన్నారు. మాకు కూడా వేరే కాడ గేమ్స్ గ్రౌండ్ ఉండింటే బాగుంటుండే. ఒక క్లాస్లో యాభై అరవై మంది పిల్లలు ఉంటారు. బాయ్స్ ఒక్కరు ఆడడానికి ఇంకా సరిపోదు, గర్ల్స్ ఒక్కరు ఆడడానికి ఇంకా సరిపోదు. చాలా చిన్న ఉంది మా గ్రౌండ్. ఒక్కోసారి ఆడు ఆడుకుని కింద పడడం, దెబ్బలు తాకించుకోవడం కూడా జరుగుతుంది. చాలా చిన్నగా ఉంది. వేరే కాడ గేమ్స్ ఆడడానికి గ్రౌండ్ ఇప్పిస్తే బాగుంటుంది.
మా క్లాస్లో బెంచ్లు కూడా సరిపోవట్లేదు. మా క్లాస్ చాలా చిన్నగా ఉంది. ప్లే గ్రౌండ్ కూడా ఆడుకోవడానికి వస్తే ప్లే గ్రౌండ్ కూడా చాలా చిన్నగా ఉంది. దయచేసి మా స్కూల్ ప్లే గ్రౌండ్ని, బాత్రూమ్లని.
మా స్కూల్లో వర్షం పడినప్పుడు చాలా వాటర్ ఆగుతుంది. మాకు నిలబడడానికి, ప్రేయర్ చేసుకోవడానికి కూడా రాదు. అదేవిధంగా ఒక ఉన్నత పాఠశాలకి ఐదు ఎకరాల స్థలం ఉండాలంట, కానీ అరెకరమే స్థలం ఉంది. అది కాక మూడు వందల నుంచి ఐదు వందల మంది పిల్లలకి ఒకటే పీటీ టీచర్ ఉండాలి. కానీ మా స్కూల్లో పదమూడు వందల మంది పిల్లలకి కేవలం ఇద్దరు పీటీ టీచర్లే ఉన్నారు. ఇది కూడా దృష్టిలో పెట్టుకోగలరు.
రాష్ట్రంలో వెయ్యి పైన విద్యార్థులు కలిగినటువంటి పాఠశాలల్లో పదిహేడు పదహారు ఉంటే అందులో మా పాఠశాల ఒకటి. మా వంటి పాత టాయిలెట్స్ ను డిస్మెంటిల్ చేయడం, మళ్ళీ వాటిని కట్టించకపోవడం చాలా బాధాకరమైనటువంటిది. వాష్రూమ్స్ సంబంధించినటువంటి వాటిని ఎక్కువ సమయము బిగపట్టుకొని ఉండడం వలన, నిలుపుదల ఉండడం వలన రకరకాలైనటువంటి ఇబ్బందులు కూడా కలుగుతున్నాయి. కనుక ఈ రాష్ట్ర ప్రభుత్వము తప్పనిసరిగా మూత్రశాలలను మంజూరు చేసి నిర్మించాల్సిందిగా కోరుతున్నాను.
గద్వాల్లోనే ఉన్న చింతల్పేట ప్రభుత్వ బాలుర ఉన్నత పాఠశాల మరో ఉదాహరణ. పంతొమ్మిది వందల ముప్పై ఐదులో ఏర్పాటై ఎందరో మేధావుల్ని తయారు చేసిన చరిత్ర కలిగిన బడి ఇది. ప్రస్తుతం ఇక్కడ పద్నాలుగు వందల ఇరవై రెండు మంది విద్యార్థులు చదువుతున్నారు. నూట యాభై మంది బాలికలు కాగా పన్నెండు వందల డెబ్బై రెండు మంది బాలురు. మగపిల్లలకు ఒక్క టాయిలెట్ కూడా లేదు. విద్యార్థులంతా ఆరు బయటకు వెళ్లాల్సిందే. వెయ్యి మందికి పైగా పిల్లలు ఒకేసారి టాయిలెట్ బ్రేక్లో ఆరు బయటకు వెళ్తే పరిస్థితి ఎలా ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. రోజూ పరిసర ప్రాంతాల ప్రజలతో చీవాట్లే. నూట యాభై మంది బాలికలకు ఒక్కటే టాయిలెట్.
మా స్కూల్ పేరే బాయ్స్ స్కూల్ అంటే బాయ్స్ స్కూల్కి టాయిలెట్స్ లేవు. టాయిలెట్స్ లేక చాలా మంది రోజు బయటికే పోతారు. ఇంటర్వెల్ మాకు టూ టైమ్స్ ఉంటుంది. టూ టైమ్స్లో మేము టూ టైమ్స్ బయటనే పోతాం. బయటకు పోవాలంటే కూడా చాలా దూరం పోతాం. మేము వాష్రూమ్ పోసేటప్పుడు కూడా చాలా మంది తిడుతుంటారు. అలా బాత్రూమ్ పోయేటప్పుడు చాలా మంది పిల్లలు ఇంటికని పోయి అట్లే ఇంటి ఆ క్లాస్ వినకుండా అట్లే ఇంటికి పోతుంటారు. దానివల్ల వాళ్ళ చదువు కూడా ఇబ్బంది అవుతుంది.
నలభై మంది విద్యార్థులకు ఒక్క తరగతి గది చొప్పున మొత్తం ముప్పై ఐదు గదులుండాలి. ఉన్నవి ఇరవై ఒకటి మాత్రమే. వాటిలో కొన్ని శిథిలావస్థకు చేరాయి. పీఎం శ్రీ పథకం కింద గదులు మంజూరైనా నిర్మించేందుకు స్థలం లేదు. ఉపాధ్యాయులు, ఫర్నిచర్ కొరత వేధిస్తోంది. గతంలో ఇక్కడ మూడు వొకేషనల్ కోర్సులు నడిచేవి. ఉపాధ్యాయులు లేక వాటిని నిలిపివేశారు. ఓ దాత ఇరవై కంప్యూటర్లు వితరణ చేసినా బోధనకు ఫ్యాకల్టీ లేరు. దీంతో నిరుపయోగంగానే ఉన్నాయి. పాఠశాల మైదానంలో ఇండోర్ స్టేడియం నిర్మించడంతో బడికి ఆట స్థలం లేకుండా పోయింది.
నియర్లీ మా స్కూల్కి వచ్చేసి ఫోర్టీన్ హండ్రెడ్ స్ట్రెంత్ ఉంటుంది. కానీ మాకు ఇంత చిన్న గ్రౌండ్ మాత్రమే ఉంది. మా స్కూల్ గ్రౌండ్ని ఇండోర్ స్టేడియంగా మార్చినారు. అట్లా మార్చడం వల్ల మాకు ఎంత నష్టం అంటే అంత నష్టం కలుగుతుంది. సుమారు పద్నాలుగు వందల మంది పిల్లలు ప్రేయర్ చేయడానికి కనీసం స్థలం లేదు, ఆడుకోవడానికి స్థలం లేదు, ఫిజికల్ ఫిట్నెస్ చేసుకోవడానికి స్థలం లేదు.
దయచేసి మా స్కూల్ గ్రౌండ్ని మాకు ఇప్పించండి.
ఒకే టాయిలెట్లతో దాదాపుగా మూడు వందల మంది బాలికలు ఉన్నారు. ఆ బాలికలు చాలా ఇబ్బందికరమైన పరిస్థితిలో టాయిలెట్ టాయిలెట్స్ ఉన్నాయి. తర్వాత అది చాలా కొరతగా ఉంది. బాలుర టాయిలెట్స్ అస్సలు లేవు. దినదినానికి సంవత్సరం సంవత్సరానికి ఈ స్కూల్లో స్ట్రెంత్ పెరుగుతూ ఉంది. ఈ స్ట్రెంత్కు అనుగుణంగా పాఠశాల లేదు. పిల్లల్ని ఫ్రీగా అంతా ఇరుకు కాకుండా ఫ్రీగా చదువుకోవడానికి అవకాశాలు కల్పించాలని మనవి.
ఇన్ని సమస్యల నడుమ కొట్టుమిట్టాడుతున్న రెండు పాఠశాలలు పదో తరగతి ఫలితాల్లో పదికి పది జీపీఏ సాధించి మెరుగైన ఫలితాలు పొందడం గమనించాల్సిన అంశం. అరకొర వసతుల నడుమ మెరుగైన ఫలితాలు సాధిస్తున్నారంటే అన్ని వసతులు కల్పిస్తే ఫలితాలు ఇంకెంత బాగుంటాయో అర్థం చేసుకోవచ్చు.